అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే, Maruti Suzuki Vishnu cars Palamaner వాళ్ళు నన్ను చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేశారు. సందర్భం ఏమంటే, ఆ కంపెనీ తరపున new Dzire car launch చేశారండి. ఆ శుభ సందర్భంగా నన్ను చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేశారనమాట. ఇంకా లాస్ట్ మంత్ అయితే ఇదే షోరూంలో మనం ఒక బండి బుక్ చేశాము అంబులెన్స్ కని. ఆ విషయాలు మీ అందరికి కూడా చాలా వరకు తెలుసు. ఉచితంగా సర్వీస్ చేయడానికి మన ట్రస్ట్ తరపున బండి అయితే ఆల్రెడీ వచ్చేసిందండి. ఇంటీరియర్ వర్క్ జరుగుతుందన్నమాట. ఇంక ఈరోజు మీ అందరికీ ఒక విషయం తెలియజేయాలా, అది ఏమి అనేది వీడియో చివరి వరకు చూస్తే తెలుస్తుంది, ఓకేనా?
Yeah, hearty welcome to our chief guest, Madam Manjula garu, Jeevitha Trust and YouTuber also.
ముందుగా ఏమో ఈ విధంగా మంచి సాంప్రదాయబద్ధంగా జ్యోతి ప్రజ్వలన చేయించారు. చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా ఈ విధంగా అయితే జ్యోతి వెలిగించాను. ఇంకా స్విఫ్ట్ Dzire కొత్త మోడల్ అయితే చాలా బాగుందండి. అక్కడ చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా స్విఫ్ట్ Dzire కొత్త మోడల్ గురించి చెప్పాలంటే ఇంకా మాటలు సరిపోవు అనుకోండి, అంత బాగుంది బండి అయితే మాత్రము. ఇదేదో ప్రమోషన్ అనుకోవద్దండి, నాకే అనిపించింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇంకా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు కానీ నాకు అది చెప్పడానికి నాకైతే అంత తెలియదు, అవగాహన లేదు. కాబట్టి స్క్రీన్ మీద ఒక నంబర్ ఇస్తాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ నంబర్ కాల్ చేసి కనుక్కోండి, ఓకేనా? మళ్ళీ ఆశ్రమం విషయాల కోసం వాళ్ళకి ఫోన్ చేయొద్దండి, పాపం వాళ్ళే బిజీగా ఉంటారు కాబట్టి మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మీరు కారు గురించి కనుక్కోవాలంటే మాత్రమే ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి ఫోన్ చేయండి, ఓకేనా? ఇదిగోండి కారు, టట్టడాయ్ సూపర్గా ఉందండి బండి అయితే మాత్రం, చాలా చాలా బాగుంది. ఈ బండి చూస్తేనే నాకు ఒక ఐడియా వచ్చిందండి. నాకు ఉండేది పెద్ద కారు, మీ అందరికీ తెలిసిన విషయమే. పెద్ద కార్లు లాంగ్ జర్నీకి మాత్రం చాలా బాగుంటుందండి. కాకపోతే ఏమంటే ఏమన్నా సరుకులు తెచ్చుకోవడానికి పొలం నేరకు వెళ్తాం కదండి, చిన్న చిన్న వీధుల్లో వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కాకపోతే పోకపోతే తప్పదనమాట. అదే కాకుండా మన ఆశ్రమవాసుల్లో కొంచెం ఏజ్డ్గా ఉండేవాళ్ళు పెద్ద కారుని ఎక్కలేకపోతున్నారు. చిన్న కారు అయితే బాగా ఈజీగా ఎక్కగలుగుతారు హెప్పనని చాలా రోజులు ఇంకా నాకు ప్లాన్ ఉండి చిన్న కారు కొనాలా హెప్పనని చెప్పి. ఇక్కడ వీళ్ళు ఇన్వైట్ చేశారు, ఈ కారు గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. కారు డ్రైవింగ్ సీట్లో ఒకసారి మీరు కూర్చోండి మేడం హెప్పనని ఈ రకంగా కూర్చోబెట్టారు. అన్నీ చూసిన తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది. అదేమి అనేది వీడియో చివరిలో మీకు తెలియజేస్తాను. ఇంకా మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది అనుకుంటాను నేను చెప్పే మాటలను బట్టి. ఏది చేసినా కూడా మీ అందరికీ తెలియజేసే చేస్తున్నాను. దాంట్లో మంచిగా భావించే వాళ్ళు 99% ఉంటారు. ఆ 1% చెడ్డగా భావించే వాళ్ళు ఉంటారు. వాళ్ళని మనం ఏం చేయలేము. చెప్పాలంటే అలాంటి వాళ్ళు కూడా ఉండాలండి. ఎందుకంటే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే నాకు ఒక ఏకైక ఒక ఎనిమి ఉన్నారండి. నా పట్టుదల ఏమంటే అన్ని విషయాల్లో కూడా తనకన్నా కూడా ఒక స్టెప్ నేను పైకే ఉండాలని పట్టుదలతో అదే విధంగా చేస్తున్నాను కూడా, ఉన్నాను కూడా. తను ఎంత ప్రయత్నం చేసినా కూడా నన్ను అందుకోలేకపోతుంది పాపం. అట్లని నా నుండి వాళ్ళకేం ఇబ్బంది ఉండదు. నేను ఒక మంచి పని చేస్తున్నాను, ముందుకెళ్తున్నాను, నా పని నాది, నన్ను వాళ్ళు రీచ్ అవ్వలేకపోతున్నారు అంతే. ఇంకా ఈ టాపిక్ ఇక్కడికి వదిలేసి మనం వేరే టాపిక్లోకి వెళ్ళిపోదాం రండి.
మీ అందరికీ ఒక విషయం తెలియజేస్తున్నాను.
ఫస్ట్ కార్ నేనే బుక్ చేసుకుంటున్నాను.
Okay, thank you madam.
విన్నారు కదండి, కార్ అయితే వైట్ కలర్ కార్ బుక్ చేసుకున్నాను. ఇంకా అవ్వాతాతలను తీసుకెళ్ళడానికి అంబులెన్స్ ఉంది కదమ్మా, మళ్ళా కారు ఎందుకు అని మీరు అనుకోవచ్చు. కాకపోతే అంబులెన్సు మన ఓన్లీ మన ఆశ్రమానికి మాత్రమే కాదండి, బయట సర్వీస్కి మనం అంబులెన్స్ పెడతా ఉండేది. అదేవిధంగా ఆశ్రమానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏమంటే ఆశ్రమంలో అంబులెన్స్ ఉండే టైం ఉండొచ్చు, లేని టైం ఉండొచ్చు, బయట సర్వీస్కి వెళ్ళి ఉండొచ్చు. కాబట్టి మనం ఒక చిన్న కారు కూడా ఉంటే మనకు మంచిది అన్నట్లుగా మనం బయట వెళ్ళినప్పుడు ఆశ్రమానికి ఏమన్నా తెచ్చుకోవాలన్నా కూడా ఆ కారు డిక్కీ అయితే మాత్రము ఒక మనిషి పడుకొని ప్రయాణం చేసేది అంత పెద్దగా ఉందన్నమాట. కాబట్టి మనం ఏమన్నా సరుకులు తెచ్చుకోవాలన్నా, వెజిటేబుల్స్ తెచ్చుకోవాలన్నా, ఇంకేదైనా తెచ్చుకోవాలన్నా కూడా చాలా వరకు బాగుంది కాబట్టి, సౌకర్యంగా ఉంది కాబట్టి ఈ రకంగా చిన్న కారు అయితే వైట్ కారు మనం బుక్ చేసుకున్నాం. ఇంకేదైనా కొన్నప్పుడు మనకిష్టమైన వాళ్ళకి మనం ఖచ్చితంగా తెలియజేస్తాం, అవునా కదా? నాకు ఇష్టమైన వాళ్ళంటే మీకన్నా ఎవరున్నారండి? దానికని అన్నీ కూడా మీరు ఈ రకంగా కష్టాలు కానీ, సుఖాలు కానీ, సంతోషాలు కానీ ఏదైనా కానీ మీతోనే పంచుకుంటాను. చెప్పాను కదా ఇందాక, 99% నన్ను మెచ్చుకునే వాళ్ళే ఉన్నారు, కానీ 1% మాత్రం వదిలేద్దాం అంతే, ఇంకేం కాదు. ఇంకా మన ఈ మధ్య షార్ట్స్ రూపంగా మీ ముందుకు తీసుకొచ్చాను ఒక చిన్న బిట్టు. ఏమంటే మన ట్రస్ట్ తరపున కొత్తగా బిజినెస్ కూడా పెట్టబోతున్నాను అన్నట్లుగా. అవునండి, అది మళ్ళీ కూడా చెప్తున్నాను. ఏమంటే కొంతమందికి ఉద్యోగ అవకాశాలు కూడా కలుగజేసినట్లు ఉంటుంది కదా, దానికని ఆ రకంగా కొత్తగా బిజినెస్ కూడా పెట్టబోతున్నాను. అది కూడా అతి తొందరలో మీ ముందుకు తీసుకొస్తాను. ఎందుకంటే రాబోయే కాలంలో నేను చేసే ఈ సర్వీసులు నెక్స్ట్ తరం వాళ్ళు కంటిన్యూ చేయాలంటే వాళ్ళకి బాధ్యత మాత్రమే ఇవాళ బరువు ఇవ్వకూడదు అన్నట్లుగా ఈ రకంగా ప్లాన్లు అయితే చేస్తున్నాను. దేవుడి దయతో అన్ని రకాలు కూడా మంచిగానే జరుగుతూ ఉంది. మీ అందరి అభిమానంతో, మీ అందరి బ్లెస్సింగ్స్తో ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ కూడా మీ అందరూ కూడా నన్ను బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇందాక చెప్పిన నేను పై మాటకు కాదండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నేను ఏది చేసినా కూడా మీతో పంచుకోకుండా నేను చేయను, ఖచ్చితంగా మీతో పంచుకుంటాను. నా బాధలు, కష్టాలు, సుఖాలు, సంతోషాలు ఏదైనా కూడా కానివ్వండి మీతో పంచుకుంటాను. అన్నీ మీరే నాకు. ఇంక ఇక్కడైతే కారు బుక్ చేశాం కదండి, అవి సంతకాలు పెడుతున్నాను అనమాట. ఇంకా కారు రావడానికి లేట్ అవుతుంది, వచ్చినప్పుడు మీ ముందుకు తీసుకొస్తాను. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. అదేవిధంగా ఈ కారు గురించి, కొత్త స్విఫ్ట్ Dzire గురించి మీరు కనుక్కోవాలంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే స్క్రీన్ మీద ఉండే నెంబర్కి వాళ్ళకి కాల్ చేసి కనుక్కోండి. వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకుండా, ఎందుకంటే వాళ్ళ మళ్ళీ వీళ్ళ నెంబర్ పెట్టి మాకు ఇబ్బంది పెట్టారనుకుంటే కష్టం కదా, దానికని. ఎందుకంటే ఇది ప్రమోషన్ వీడియో అయితే మాత్రం కాదండి, ఎవరు తప్పుగా భావించద్దు. ఎందుకంటే మళ్ళీ ఎవరైనా అమ్మ ప్రమోట్ చేస్తారేమో అనుకుంటే కష్టము. మన ట్రస్ట్ తరపున అలాంటివి ఏమి ఉండదు. ఇంక ఈ వీడియో ఏమంటే మన విషయాలు మాట్లాడుకున్నాం మనం. వాళ్ళు ఎంతో మంచిగా ఇన్వైట్ చేశారు, అక్కడికి వెళ్ళాను, కార్ చూశాను, బాగుంది, మనం బుక్ చేసుకున్నాం, ఇలాంటివన్నీ మన విషయాలు. నా విషయాలు మీకు తెలియజేయాలి కదండి, నేనేం చేస్తున్నాను అన్నట్లుగా దానికి అంతే, ఇంకేం కాదు. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూశారు, చాలా చాలా సంతోషం. Thank you.